Hi friends, welcome back to our channel smiley Suma. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇది అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిన రోజు నైట్ పూట పొంగల్ రోజు. ఇందాక పిల్లుని ఎత్తుకున్నాము, ఇప్పుడు నా పక్కన కూర్చుంటున్నాము. ఇద్దరు మా మేనత్తలండి. వాళ్ళిద్దరిని ఊర్లోనే ఇచ్చారు, వాళ్ళు ఇంకా ఊర్లోనే ఉంటారు. ఇంక మిగతా వాళ్ళేమో ఇంకో ముక్కెలపాడు, ఒకళ్ళేమో ఎగువ చెరపలు అలా ఉంటారు. వీళ్ళిద్దరైతే ఊర్లోనే ఉండేది. మా అత్త అయితే నాలాగే ఉండిద్ది, అంటే నేను మా అత్తలాగే ఉంటాను. చీకట్లో సరిగ్గా అనిపించలేదు. ఈసారి వెళ్ళినప్పుడు బాగా తీస్తాను క్లియర్గా. కొంచెం సిగ్గుపడుతున్నారు, అందుకని ఎక్కువ తీయలేదు. నైట్ పూట నేనైతే చూడండి ముగ్గు అయితే నేనైతే వేయలేదులే, మా ఇంటి ఎదురు అమ్మాయి అయితే వేసింది. చూడండి తను వేస్తుంటే నేనైతే వీడియో తీసుకున్నాను. ఇది తెల్లారితే కనుమనంగా పొంగల్ రోజు తనైతే ఇలా ఫ్లవర్స్ అయితే వేసింది. మామూలుగా అయితే రథం ముగ్గు వేయాలి, రథం ముగ్గు వేయమంటే రథం ముగ్గు రాదని చెప్పేసి ఇలా అయితే వేసింది. నాకు కూడా రథం ముగ్గు రాదు కదా, అందుకని నేను కూడా వేయలేదు. ఎందుకులా ప్రయోగాలన్నీ, ఎందుకంటే ఇది పల్లెటూరు కదా, చూసి వదిలేరు, ఎవరమ్మ ఈ ముగ్గు వేసిందని ఎగతాళి చేస్తారు. అందుకని చెప్పేసి గుంటూరు నుంచి వచ్చి ఇలా వేసావా ముగ్గు అంటారు, అందుకని నేనైతే వేయలేదు. వాళ్ళైతే వేస్తే నేనైతే రంగులు రుద్దాను. చూడండి మొత్తం అయితే ఇలా ముగ్గు అంతా వేసేసరికి మాకైతే 10:30 11 అయితే అయింది. ఇంకా మాట్లాడుకుంటూ 11ంటికి అయితే పడుకొని ఉదయాన్నే లేసరికి కొంచెం అయితే లేట్ అయింది. నేను లేసరికి అమ్మ వంట పూర్తి చేసేసింది, అంటే చికెన్ వండేసింది, దోశలు కూడా పోసేసింది. నైట్ పూట మా అమ్మ చేత మా పిన్నాన్న చేత, అంటే ఇద్దరు తోడుకోడల చేత కట్టెల పొయ్యి మీద వండుద్దాం అనుకున్నాను. కానీ నిన్న అనుకుంటాం అన్నీ జరగవు కదా అని అనుకున్నది ఒకటి, ఆడ జరిగింది ఒకటి. ఆ పని అయితే జరగలేదు. ఈసారి వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీద అయితే మా అమ్మ చేత వండించుకొని మీకు కూడా ఈడైతే పెడతాను. వాళ్ళు బాగా వండుతారండి కట్టెల పొయ్యి మీద ఇది వరకు. ఇప్పుడైతే కొంచెం ఓపిక తగ్గింది కదా, అందుకని గ్యాస్ మీదే వండుతున్నారు. మామూలుగా అయితే కట్టెల పొయ్యి మీద వండిన చికెన్ అయితే భలే టేస్ట్గా ఉండిద్ది. చూడండి మా అమ్మ అయితే నాటుకోడి చికెన్ అయితే భలే టేస్ట్ చేసిద్ది. మా అమ్మ చేసినట్టు నాకు తెలిసి ఎవరు చేయలేరు, అంత టేస్ట్గా చేసిద్ది. అంటే ఎవరమ్మ వాళ్ళకి గొప్ప కదా, అంతే. నాకైతే మా అమ్మ చేసింది భలే టేస్ట్ అనిపించిద్ది. అంటే నేను చేసుకుంటాను కదా, టేస్ట్ అనేది డిఫరెంట్ అనేది తెలిసిద్ది. అక్కడి నుంచి అయితే నేను చామంతి పూలు జాంకాయలు అయితే కోసుకొచ్చుకుందామని మా మామయ్య వాళ్ళ తోటకైతే వెళ్తున్నాను. వెళ్ళే దారిలో చూడండి పిల్లలైతే కబడ్డీ క్రికెట్ అవి ఆడుకుంటున్నారు భలే సరదాగా. అంటే వచ్చిన ఈ 10 రోజులే కదా వాళ్ళు ఉండేది, తర్వాత మళ్ళీ పండగ అయిపోగానే ఇటు వాళ్ళు ఇటు వెళ్తారు, అందుకే కదా ఎంజాయ్ చేస్తారు. అది మా ఊరు చెరువు. తర్వాత చూడండి ఇవన్నీ పొలాలు, అన్నీ మిరపేనండి వేసింది. మిరప తోటలు ఎక్కువ వేస్తారు మా కల్లి, ఎందుకంటే బోర్ల కింద పండించుకోవచ్చు కాలువ వచ్చినా రాపోయినా. చూడండి అందరైతే మిరప అయితే వేసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు పని అయితే మామూలుగా లేదు, అసలు ఒక్కరోజు ఖాళీగా ఉండట్లేదు. ఎందుకంటే మిరగాయలు కోయడానికి వెళ్తే రోజుకు 400 450 అంటే కూలి, అందుకని చెప్పేసి భలే వెళ్తున్నారు. పండించుకునే వాళ్ళకన్నా కానీ కూలి వాళ్ళకి డబ్బులు ఎక్కువ వస్తున్నాయి. ఒక్కరోజు ఒక్క పూట కూడా అసలు ఇంటి దగ్గర ఉండట్లేదు వాళ్ళైతే, రోజు వెళ్తున్నారు. ఈ పొంగల్ పండుగ కూడా పొంగల్ అయిపోయిన కాంచి, అంటే పొంగల్ పెట్టుకున్న కాంచి కూడా పనికి వెళ్ళారు. ఈరోజు కూడా కనుమ పండుగ అయితే తిని తిన్న కాడి నుంచి అయితే పొలాలకైతే వచ్చేసారు. ఇంకా మేము కూడా ఇంటి దగ్గర ఏం చేస్తామని చెప్పేసి ఇలా మా మామయ్య వాళ్ళది చామంతి తోట ఉంటే చామంతి పూలు కోసుకుందామని చెప్పేసి వచ్చాను, ఊరికి వెళ్తున్నా కదా అని. ఎందుకంటే వాళ్ళకి చామంతి పూలు బాగా కాసినా కూడా, అంటే బాగా పూసినా కూడా అవి అమ్మితే కూలోళ్ళు అంటే మనకు పూలు కోస్తారు కదా వచ్చి, ఆ కూలోళ్ళు ఆ కూలికి ఇవ్వడానికి కూడా డబ్బులు సరిపోవని చెప్పేసి పొలం మీదే ఇలా వదిలేశారు. చూడండి చూపిస్తాను. పూలైతే భలే పూసినాయి, 4-5 రంగులు అయితే ఉన్నాయి. బాగుంది తోట. ఎకరమో ఎకరన్నర నాకైతే క్లారిటీగా తెలియదు, ఎకరం అనుకుంటున్నా వేసింది. 4-5 రంగులు అయితే వేశారు. పూలు చూడండి తెగ అయితే పూసున్నాయి. ఇవి గిట్టుబాటు ధర రాక ఇలా తోట మీదే వదిలేశారంట. నేను అడిగితే చెప్పారు మా మామయ్య వాళ్ళు. ఎందుకంటే మిరగాయలు కోయడానికి వెళ్తే 400 కదా, పూలు కోయడానికి వచ్చినా కూడా 400 ఖచ్చితంగా ఇవ్వాలి. అందుకని చెప్పేసి ఇప్పుడు 400 అంటే వీళ్ళన్నీ కోసేసరికి కూలీలు పడతారు కదా, ఒక 10-20 మంది, అంటే ఎంతమంది పెడతారు నాకైతే క్లారిటీ తెలియదులే. వాటికే డబ్బులు రావు అమ్మినా కూడా అని చెప్పారు. అంటే అంత తక్కువగా అడుగుతున్నట్టుంది పూలు. మన టౌన్లో మనం కిలో కొంటే 500 400 అలా తీసుకున్నారు. 20 రూపాయలకి అసలు మరీ గుప్పెడు కూడా బెటరు. 50 రూపాయలకైతే కొంచెం పెడుతున్నారు మా కళ్ళైతే, అంటే గుంటూరులో. ఇక్కడ చూడండి, అంటే రైతుల దగ్గర చాలా తక్కువ కొని మనకు అంతగా ఎక్కువగా అమ్ముతున్నారు. ఆ గిట్టుబాటు ధర కూడా రాక ఇలా పొలాల మీద వదిలేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలుకి నిజంగా వాళ్ళకి ఎంత పెట్టుబడి పెట్టుంటారు కదా, పెట్టుబడి కూడా రాక పాపం ఇలా వదిలేశారు చాలామంది. చూడండి పూలన్నీ భలే ఉన్నాయి, అంటే బాగున్నాయి అంట పూలు మొన్నటిదాకా. ఇప్పుడు నేను ఊరికి వెళ్ళేసరికి కొంచెం వాడబడ్డాయి, అంటే ఇంకా అటు వదిలేసేదే కదా అని చెప్పేసి ఎక్కువ సంరక్షణ అయితే చేయలేదట్టుకుంది. అందుకని చెట్లు వాడబడ్డాయి చూడండి. అయినా పూలు మాత్రం భలే ఉన్నాయి. ఇక ఊర్లో అవసరమైన వాళ్ళు వెళ్ళి కోసుకొచ్చుకున్నారు, అంటే వాళ్ళకైనా అవసరమైతే వెళ్ళి కోసుకొచ్చుకున్నారు ఫ్రీగానే. చూడండి ఎన్ని పూలు ఉన్నాయో. ఎట్టైనా రైతులు ఇంత కష్టపడి పండిస్తే కూడా గిట్టుబాటు ధర రావట్లేదు నిజంగా, ఎందుకనో పాపం. మనకైతే రేట్లు మండిపోతున్నాయి, అక్కడేమో ఫ్రీగా ఉంటున్నాయి. ఎందుకంటే వాళ్ళకి రేటు కరెక్ట్గా ఇస్తే వాళ్ళు అమ్ముతారు, మనకు కూడా తక్కువగా వచ్చేది. ఇలా అమ్మితే వాళ్ళ పెట్టుబడి కన్నా రావాలి కదా, అట్టేటప్పుడు ఎందుకు పండిస్తారండి? ఉండే కొంది నాకు తెలిసి పండించరు. అప్పుడు మనకి ఇంకా రేట్లు మండిపోతాయి టౌన్లో, మనం అసలు బతకలేము నాకు తెలిసి. చూడండి ఇదైతే ఇంకా అక్కడి నుంచి బయలుదేరి బయటకు వచ్చేసాము. ఇది మా ఊరికి వెళ్ళి మెయిన్ రోడ్డు, అంటే త్రిపురాంతకం వెళ్ళే రోడ్డు అనమాట. అటు నేను వచ్చింది కురిచేడు నుంచి కదా, ఇటేమో త్రిపురాంతకం రోడ్డు. ఇది కూడా జామ తోట మా మామయ్య వాళ్ళదే. దాంట్లోకి వెళ్ళాము, కొంచెం ఊరికి వెళ్తున్నా కదా కొంచెం జామకాయలు కోసుకుందామని మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీసుకున్నాను. చూడండి పక్కనేమో ఆల్రెడీ కాయలు కాస్తున్న జామ తోట, ఇప్పుడు ఇదేమో ఇప్పుడు కొత్తగా మళ్ళీ వేశారు ఈ జామ తోటని. ఇవి కూడా జామ తోటే చూడండి, ఇవి రీసెంట్గా ఈ మధ్య నాటినట్టుంది అవి. అదైతే జామ తోట. ఇది వరకు మేము వచ్చినప్పుడు అంటే సంవత్సరం క్రితం చెట్లు నాటిన కొత్తలో అంటే మా నిక్కిగాడు ఎత్తే ఉన్నాయి. ఇప్పుడు చూడండి బాగా ఎత్తి పెరిగినాయి. పద్దాక కాపు వస్తూనే ఉంది వేసిన దగ్గర నుంచి. ఇది 6 నెలల పంటే అండి ఈ జామ చెట్టు. మరి ఎలా పండించారో ఏమో కానీ కాయలు అయితే పోయినసారి నేను వచ్చినప్పుడు చెట్టు కిందకి ఏలబడేటట్టు అయితే ఉన్నాయి. మేమైతే సాయంత్రం 4ంటికి ఆ మధ్యలో అయితే 4:30 అలా కొంచెం చల్లబడ్డాకైతే వెళ్ళాం ఊరికి వెళ్ళే ముందు. అంటే నేను మళ్ళీ రిటర్న్ వెళ్ళకూడదంట, కనుమ అంటే కనుమ అయిపోయిన మరుసటి రోజు ఆ రోజు వెళ్ళొచ్చు అంట. అందుకని నేను చెప్పేసి ఆ రోజు వెళ్దామని చెప్పేసి నేనైతే ఇంక జామకాయలు కోసుకుందామని తోటకైతే వెళ్ళాను. చూడండి అలాంటి కాయలు అయితే అక్కడక్కడ ఉన్నాయి, ఆల్రెడీ కోసి అమ్మేశారు. ఇది మళ్ళీ ఇప్పుడిప్పుడే మళ్ళీ చిన్న చిన్న పిందెలు అయితే కాస్తున్నాయి చూడండి.
బాగా 6 నెలల పంట అయ్యేసరికి చెట్టు నిండా జామకాయలు అయితే పోయినసారి లడ్డు లడ్డుగా బాగున్నాయి. అప్పుడు వీడియో తీసుకుందామంటే అప్పుడు నాకు ఛానల్ లేదు, కానీ కాయలు అయితే కోసుకొని చాలాసార్లు తెచ్చేది. అలాగే నేను ఊరికి వచ్చినప్పుడు కూడా ఇచ్చేవాళ్ళు. పెద్దగా తినంలో ఎందుకు వేస్ట్ చేయటం అని నేను ఎక్కువ తీసుకెళ్ళను. కానీ మా అమ్మ వాళ్ళు వాళ్ళందరూ తినేవాళ్ళు. షుగర్ పేషెంట్లకి మంచిదే కదా. కానీ చూడండి ఇప్పుడిప్పుడే పిందెలు అయినా కూడా బాగానే ఉంటాయని కోసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి నేను కోసుకుంటుంటే నా కొడుకు కూడా బిక్కేసుకుండు. తర్వాత అన్ని కాయలు చూసుకుంటూ వెళ్ళాము. కొన్ని అంటే పిందెకాయలు కోయకూడదు కదా, మనం కోసిన వేస్ట్ అయితే. కొంచెమన్నా లావు ఉంటే కోసుకోవచ్చు. ఇవి బాగా మన అరిచే ఎంత ఉంటుందో అంత లావు ఉంటాయి, పెద్దగా తిరుపతి లడ్డులాగా పెద్దగా వస్తాయి కాయలు. కాకపోతే ఇప్పుడు ఆల్రెడీ కోత అయిపోయింది. నేను ఊరికి వచ్చాను కదా, కొంచెం కాయలు కోసుకొచ్చుకోమంటే వెళ్ళాను తోటకి. మామూలుగా అయితే వాళ్ళే కోసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. నేను వీడియో తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను. చూడండి ఒక కాయ అయితే కొరికాం కదా, నిజంగా చాలా తీయగుందండి. ఇవి కొబ్బరి జామకాయలు. చూడండి ఇంక అన్నీ అయితే కోసుకొని, అంటే మరీ ఎక్కువ కోసుకోలేదులే, అంటే ఎందుకు ఎక్కువ తినం కదా వేస్ట్ చేయడం ఎందుకని. అప్పటికప్పుడైతే బాగుంటాయి, మళ్ళీ మరుసటి రోజుకి అటు కొంచెం ఫ్రెష్గా ఉన్నప్పుడే తింటే బాగుంటుంది. అందుకని చూడండి కొన్ని కోసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము అక్కడి నుంచి. కాలువలు రాకపోయినా మా ఊరికైతే కరువు రాదండి, ఎందుకంటే మా ఊర్లో మంచినీళ్ళు, అందుకని బోర్లు వేసుకొని బోర్ల కింద బ్రహ్మాండంగా పండిస్తారు. చూడండి బోర్ వేసారు కదా, బోర్ వేయగానే చూడండి ఈ పైపుల నుంచి పత్తి చెట్టుకైతే నీళ్ళైతే అందుతాయి. మా ఊర్లో మిరప కానీ ఇలాంటి జామ చెట్లు కానీ అరటి తోటలు కానీ ఏ అయినా సరే బోర్లు వేసి పండిస్తారు ఎక్కువ శాతం. అక్కడి నుంచి ఇంటికి వచ్చి రెడీ అయ్యి ఊరికి వెళ్తుంటే ఇంకా అందరూ అయితే బయట కూర్చున్నారు. వాళ్ళందరికైతే వెళ్ళొస్తానని చెప్పి బాయ్ అయితే చెప్తున్నాను. చూడండి వాళ్ళందరూ బాయ్ హాయ్ చెప్పారు కదా, వాళ్ళకి కూడా మీరు హాయ్ చెప్పండి మన ఛానల్ తరపున. చూడండి వీళ్ళైతే తెగ సిగ్గుపడిపోతున్నారు వద్దని. ఇది ఇంకేమైతే ఏకంగా ముసుకే వేసుకుంది. తను మా ఫ్రెండే, మా ఇంటి ఎదురే వాళ్ళ ఇల్లు, చిన్నప్పటి నుంచి బాగా సావాసం. తను కూడా ఈ పండక్కే వచ్చింది. వాళ్ళేమో ఆ పిన్న వాళ్ళ మనవరాళ్ళు, అంటే కొడుకు పిల్లలు, ఈ అమ్మాయి కూతురు. ఆ పిల్ల చూడటానికి అట్టుంది కానీ భలే మాటలు మారదండి ఆ బుడ్డ పిల్ల. చూడండి మా ఇల్లు ఇది, మా ఇల్లు ఏమో ఇది, వాళ్ళదేమో ఇంటి ఎదురే. చిన్నప్పటి నుంచి బాగా సావాసం, ఎదురెదురు ఇల్లులు కాబట్టి ఇలా పండగలు వచ్చినప్పుడే కలుసుకోవాల్సి వస్తుంది. పెళ్ళిళ్ళు అయినాక, పెళ్ళిళ్ళు కాకముందు ఇంటి ఎదురే కాబట్టి ఎప్పుడు ఒకే చోట ఉండేవాళ్ళం. చూడండి ఆమె వాళ్ళ మరదలు. చూడండి ఆ బుడ్డోడు మా అల్లుడు, ఆ పిల్ల మా మరదలు. ఎందుకంటే మా పెదనాన్న కోడలు అమ్మాయి. చూడండి ఇల్లు ఇది మా పెదనాన్న వాళ్ళ ఇల్లు, అది మా ఇల్లు, మా బాబాయ్ ఇల్లు మా ఇల్లు కలిసి ఉంటుంది. పక్కన మా పెదనాన్న, వెనకే మా బాబాయ్ ఉంటాడు. అంటే అందరు చిన్న పెద్ద పిల్లలు, మన అందరూ అలా కలిసే ఉంటారండి ఒకే చోట. మా పెద్దమ్మ బాయ్ చెప్తుంది, మా పిన్నాం కూడా లైక్ చేయండి అని చెప్తుందండి. ఇంకా నేను కూడా వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి అక్కడి నుంచి అయితే అక్క వాళ్ళ ఊరైతే వచ్చేసాను ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.